కంది మండలం చేర్యాల గ్రామంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆరు గ్యారంటీ పథకాల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని అధికారులు గ్రామ పంచాయతీ పాలకవర్గంతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M P D O Vishwaprasad, M P O Mahender Reddy, secretary Sudheer Reddy, sarpanch Shravan, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులందరికీ కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను. చివరి వర పేరు, యజమాని ఎవరి పేరు రాస్తే వాళ్ళ పక్కన వాళ్ళ ఫోటో పెట్టాల్సి ఉంటుంది. వారు స్త్రీ, ఎస్ క్యాస్ట్ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇతరులు ఒకటి ఉంటుంది. పుట్టిన తేదీ రాయాలి, ఆధార్ నంబర్ రాయాలి, యజమాని ఆధార్ నంబర్ రాయాలి. పైన వాళ్ళకి రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నంబర్ రాయాలి. అలాగే సెల్ ఫోన్ నంబర్ కంపల్సరీ రాయాలి, అది మర్చిపోద్దు. వృత్తి వాళ్ళు ఏం చేస్తారనేది, కూలియా, వ్యవసాయమా, ఇంకేమైనా ఉంటే ఆ వృత్తి వివరాలు రాయాలి. మరి తొమ్మిదో జిల్లా అది అయిపోయిన తర్వాత ఆ ఐదు పథకాలు మనకు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మహాలక్ష్మి పథకం.
కొద్ది రోజులు మీకు అర్థమయ్యేదాకా, ఇవన్నీ శాంక్షన్ అయ్యేదాకా టైం పడుతుంది. నింపించిన తెల్లారే పథకాలు వస్తాయని అనుకోవడం భ్రమ. ఎవరైనా కొంత సర్దుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ అప్లికేషన్ పెడితే నిజంగా ఎలిజిబులా కాదా చూసుకొని ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరికి ఎలిజిబుల్ ఉన్నారో ప్రభుత్వ అధికారులు మీ ఇళ్ళకు వచ్చి చెక్ చేస్తారు. మీరు తప్పు నింపినా వాటిని రిజెక్ట్ అవుతుంది. కాబట్టి ఫస్టే నీతి నిజాయితీగా జెన్యున్గా నింపండి. వాళ్ళకి అధికారులకు చెప్తే వాళ్ళు ఫిలప్ చేస్తారు, వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. గతంలో రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లారిటీగా క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. మనము ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వ అధికారులు మన దగ్గరకు వస్తారు. మన ఊర్లకు వచ్చినప్పుడు ఏమేం కావాలో మనం క్లారిటీగా అడగాలి. అడిగి దానికి ఏం ఫిలప్ చేయాలి, ఎలా ఫిలప్ చేయాలి అనేది చెప్తారు. ఇకపోతే రేషన్ కార్డులు ఎంతమందికి అయితే లేవో నిజంగా వాళ్ళందరూ తెల్ల పేపర్ మీద దరఖాస్తు చేసుకోవాలి. అదొక కౌంటర్ పెట్టాలి సార్.
జనరల్ కౌంటర్లో తెల్ల పేపర్ మీద దరఖాస్తు ఇవ్వాలి. ఈ దరఖాస్తు ఫామ్లో ఎలిజిబుల్ కాదు, ఇది క్లియర్గా తెలుసుకోవాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డులో తప్పులు ఉంటే ఆధార్ సెంటర్ పోయి సరి చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎవరి వాళ్ళము ప్రభుత్వ అధికారులతో మాట్లాడుకొని కాంగ్రెస్ పార్టీ చేసి చేయాల్సిందేంది, ప్రభుత్వ అధికారులను మన దగ్గరకు పంపించింది. పంపించినప్పుడు ఓపికతోటి మనం వాటిని, ఇగో నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ పరిస్థితి ఉంది, నేను చే ఎట్లా చేసుకోవాలని అడిగి చేసుకోవాలి. మనం చేసుకుంటే మనకు ఆ పథకాలన్నీ కూడా ఎలిజిబుల్ అవుతాయి. కాబట్టి ప్రతి వారు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎవరు ఈ ఫామును నింపి నాకు ఇది కావాలి, నేను దీనికి ఎలిజిబుల్ అని అనుకునే వాళ్ళు వాళ్ళు ఫిలప్ చేసి ఇవ్వడం ఇచ్చినట్లయితేనే ఈ పథకాలన్నీ కూడా మీకు వస్తాయి. అది నాకెందుకు, నేను ఎందుకు ఫిలప్ చేయాలి అని అనుకుంటే వాళ్ళ కర్మ వాళ్ళకు రావు. ఇది క్లియర్. ఫాము కంపల్సరీ ఫిలప్ చేయాలి. ఆన్లైన్లో దీన్ని అప్లోడ్ చేసి మనకి ఎంతవరకు ఉందో ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాతనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దయ ఉంచి ఓపికతోటి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి ఒకటే ఫాము, ప్రతి ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు ఫాములు నింపాల్సిన పని లేదు. ఇంటికి ఒక ఫాము, అన్ని ఏమేమి పథకాలు కావాలి, ఎలా ఎలిజిబుల్ వస్తుందో మీకు అందరికీ కూడా చెప్తారు. కాబట్టి దాన్ని అదే విధంగా ఫిలప్ చేసి మీరు ఇవ్వాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలందరికీ కూడా మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఆరు గ్యారంటీలను ఇంప్లిమెంటేషన్ చేసే దిశలో ఏదైతే ఐదు గ్యారంటీలతో అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుందో, ప్రజాపాలన పేరుతో ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని చెర్యాల గ్రామంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది.
ఒక కౌంటర్ దగ్గర ఎవరు కూడా నిలబడకండి. దానికి వెళ్ళిన కూర్చుని కూర్చొని నిలబడితే కౌంటర్ ఖాళీ చేస్తాం. మీరు ప్రయాసపడద్దు, అలసట చెందొద్దు, ఇబ్బంది పడద్దు అనుకుంటే దయచేసి కౌంటర్ దగ్గర మీ కుర్చీ వేస్తారు, కుర్చీలో కూర్చోండి.
దీనికి గ్రామ ప్రజలందరూ కూడా విశేషంగా విచ్చేసి అందరూ అప్లికేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది.
నిలబడితే పని ఆలస్యమవుతుంది, కూర్చుంటే పని తొందరగా అవుతుంది.
వీటిని ఆరో తారీఖు వరకు ఎంతమంది వచ్చినా వాటన్నిటిని కూడా తీసుకొని అర్హులందరికీ కూడా ఈ ఆరు గ్యారంటీల పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతూ ఉంది.
దయచేసి కౌంటర్ మీద ఉన్నటువంటి కౌంటర్ చెప్పండి, వారు కూర్చోమనండి.
Thank
అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వంద రోజుల లోపల ఏదైతే ప్రోగ్రాం చేస్తున్నారో ఆ ప్రోగ్రాంలో భాగంగా ఆరు గ్యారంటీల పథకాన్ని మన మా ఈ చెర్యాల గ్రామంలో మన T P C C general working general secretary అయినటువంటి అంజన్న ఆధ్వర్యంలో చెర్యాల గ్రామ చెర్యాల గ్రామ పంచాయతీ అందరు కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. దీనికి ప్రజల నుంచి కూడా విశేష స్పందన ఉంది. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పేదల ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఆరు ఆరు పథకాల స్కీములు అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృషి చేస్తాడని తెలియజేస్తూ.
పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు, ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆరు పథకాల ఆవిష్కరణ ఈరోజు చెర్యాల గ్రామం అంజన్న రాష్ట్ర పిసిసి అంజన్న గారి ఆధ్వర్యంలో మా చెర్యాల గ్రామంలో పండుగ వాతావరణం ఏర్పడ్డది. ఈ పథకాలు ఈరోజు అన్ని లబ్ధిదారులు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.